ఇక్కడ చూడండి, నేను బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఇంచులు పెడుతున్నాను అనమాట. అలాగే 1 ఇంచు ఖర్చుల కోసం ఉంచుతున్నాను. టోటల్గా వచ్చేసి 16 ఇంచులు అయింది ఇది. ఇంకా టిక్ పెట్టేసుకుంటున్నాను నేను. అలాగే చంకదింపు వచ్చి 6 అనమాట. ఇప్పుడు మనం బాడీ వెడల్పు అనేది చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి వీళ్ళకి 8.5 ఇంచులు మెడ వెడల్పు ఉంది, సారీ బాడీ వెడల్పు ఉంది. అలాగే వీళ్ళకి నేను 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు పెడుతున్నాను. ఇది అసలు, ఇది ఖర్చు. ఇవన్నీ కూడా మనం ఇలా ఒక బాక్స్ లాగా చేసేసుకుందాం ఇప్పుడు. అలాగే ఇక్కడ మెడ వెడల్పు పెడదాము. ఇప్పుడు మెడ వెడల్పు వచ్చేసి పావుతక్కువ 2 ఇంచులు పెడుతున్నాను నేను. వీళ్ళకి డీప్ నెక్ పెడతాను అనమాట. చాలా పెద్ద నెక్ వస్తుంది. 11 ఇంచులు పొడవు పెట్టాను. కింద వెడల్పు కూడా ఇలానే ఎక్కువ పెడతాను, అందుకోసమని ఇక్కడ తగ్గిస్తాను అనమాట నేను. ఇక్కడ పైన స్టార్టింగ్ మెడ వెడల్పు తగ్గించుకోవాలి ఇలా మనకి ఇంత డీప్ పెట్టేటప్పుడు. ఇక్కడ వెడల్పు కూడా ఎక్కువ పెట్టుకుంటున్నాం మనము. ఇక్కడ చూడండి, నేను పావుతక్కువ 2 పెట్టాను. ఈ విధంగా క్రాస్ అనేది చేసేసుకోవాలి. మనం ఇలా స్ట్రైట్ వచ్చేసామంటే ఇంక భుజాలు అనేది నిలబడవు, మొత్తం జారిపోతూ ఉంటాయండి. అందుకోసం అనేసి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మనం రౌండ్ అనేది చాలా నీట్గా ఇచ్చుకోవాలి. ఈ ఎల్ షేప్లోనే నీట్గా ఇవ్వాలి, లుక్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను ఫుల్ మెజర్మెంట్ చూసుకుంటున్నాను, మెడ చుట్టుకొలత అనమాట. వీళ్ళకి ఇంకా కొంచెం ఎక్కువ కావాలండి.
నేను 11.5 ఇంచులు పెట్టుకున్నాను పొడవు అనేది. ఇప్పుడు చుట్టుకొలత చెప్తాను చూడండి. 14 ఇంచులు ఉందన్నమాట. 14 ఇంచులు వన్ సైడ్ ఉంది. ఇంక ఇలా సరిపోతుంది వీళ్ళకి. ఇదే నెక్ అనమాట అండి. దీన్ని మనం ఇక్కడ షేప్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను 1.25 ఇంచులు మూలలో పైకి పెట్టేసి షేప్ అనేది ఇలా తీసేసుకోవాలి నీట్గాని. మనకి ఇలా రాకపోయినా కానీ ఇలాంటిది ఉంటుంది షేప్ చేసుకోవడానికి. ఇలాంటి దాంతోనైనా మనం షేప్ చేసుకోవచ్చండి. ఇది ఒక 50 రూపీస్ కానీ 40 రూపీస్ కానీ దొరుకుతుంది. మనం జస్ట్ నీట్గా ఇలా షేప్ చేసాము అంటే ఇదిగోనండి, నేను ముందే చూపించాల్సింది మీకు. అలా చూపించకపోవడం వల్ల షేప్ అనేది నీట్గా రాలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదండి ఫ్రంట్ పార్ట్ ఇలా చేసుకున్నాం మనము. దీన్ని ఇప్పుడు కట్ చేసేద్దాం. ఇక్కడ ఒక కట్టించుకోవాలి, అలాగే ఇక్కడ ఒక కట్టించుకోవాలి మెడ దగ్గర. ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వచ్చేసి ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని క్రాస్గా ఏ విధంగా వేయాలో చూపిస్తాను చూడండి. మెడ వైపు వచ్చేసి ఇటు ఒక మూలగా తీసుకురావాలి. రైట్ సైడ్కి అంటే నా వైపుకి తెచ్చుకున్నాను. ఈ కలిపిన సైడు ఇక్కడ ఓపెన్ సైడ్ వచ్చినాయి అన్నమాట. ఎలాగైనా పెట్టొచ్చండి, కాకపోతే ఈ మూలో పెట్టుకోవాలన్నమాట. క్రాస్ కటింగ్కి క్లాత్ అంటే షోల్డర్ అనేది చెప్తున్నాను మీకు, ఓకేనా? ఇంతేనండి. ఇలా మనం పొడవు చూసుకోవాలి. ఇక్కడ 15 ఇంచులు పొడవుకి మనం 2 ఇంచులు తగ్గించుకోవాలి, 14 ఇంచులు అనమాట.
ఈ విధంగా మొత్తం చుట్టూ కూడా షేప్ అనేది చేసి వచ్చేయాలి. చూస్తున్నారు కదా, ఇలాగా దీన్ని తీసేసుకోవచ్చు అనమాట. ఇంకా లైట్గా ఇక్కడ ఒక జస్ట్ ఒక హాఫ్ ఇంచు మనం లో తీసుకోవాలి. మీకు ఇక్కడ చెప్తాను చూడండి. ఇక్కడ వచ్చి 2 ఇంచులు, ఇక్కడ వచ్చి 1.5 ఇంచులు తీసుకొని మనం ఇక్కడ నుంచి జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవచ్చు ఈ షేప్ చేసే. కానీ ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసేసి ఇప్పుడు మనం మేడ దగ్గరికి వెళ్ళిపోదాము. వీళ్ళకి మెడ బాగా డీప్గా కావాలని చెప్పారు. డీపు ప్లస్ బ్రాడ్గా కూడా అన్నమాట. అంటే లోపలికి లోతు ఎక్కువ అనేది ఉండాలన్నారు, అందుకోసమని ఇలా తీస్తున్నాను నేను. చూడండి, దీనికే మళ్ళీ ఒక చిన్న డిజైన్ కూడా ఇవ్వాలి. ఇక్కడ నేను కొంచెం తగ్గించుకుంటున్నానండి, ఎక్కువ ఉందన్నమాట మెడ అనేది ఎక్కువ ఉంది, అందుకోసమని కొంచెం తగ్గిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇదే షేపు మనం కట్ చేసేసుకోవడం. ఇంకా ఇప్పుడు ఈ ఫ్రంట్ మెడ అనేది తీసేస్తున్నాను చూడండి.
ఇప్పుడు మనం ఈ విధంగా కటింగ్ అనేది ఇచ్చిన తర్వాత కొంచెం వెడల్పు, అంటే ఈ క్రాస్ ఈ ముల ఇలా పైకి అని ఉంటుందన్నమాట, దాన్ని లైట్గా తగ్గించుకోవాలి. లేకపోతే మనకి అక్కడ భుజం జారిపోయే అవకాశం ఉంటుందండి. జస్ట్ కొంచెం అనమాట, ఒక పావు ఇంచు ఇంతే. ఈ కడ వరకు కూడా వెళ్ళకూడదు, జస్ట్ మనం ఇలా సైడ్ అయిపోవడమే. ఈ కొంచెం ముక్క కరెక్ట్గా ఉంటుందన్నమాట బ్లౌజ్ మనకప్పుడు భుజాలు అవి జారకుండాని. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాము. అలాగే హ్యాండ్స్, ఓకేనా. ఇది నేను లాస్ట్లో కట్ చేస్తాను. ఎప్పుడు కూడా నేను మెడ ముందే కట్ చేసేయను అనమాట, ఎందుకంటే మనం దీన్ని బేస్ చేసుకుని ఇది తీయాల్సి ఉంటుంది కాబట్టి నేను దీన్ని తీయను. ఓకేనండి, ఇదేనండి మన వీడియో. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి.